నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ మసాలా కర్రీ. ఈ కర్రీ చపాతీ, వెజ్ పులావ్, ఇంకా బగారా రైస్, సంగటి ఎందులో అయినా చాలా tasty ga ఉంటుంది. నేను చాలా ఈజీగా tasty ga ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. తప్పకుండా చూసి ట్రై చేయండి, చాలా tasty ga వస్తుంది మీకు కూడా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక 6 మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వచ్చాక తీసి చూస్తే ఇలా బాగా ఉడికిపోయి ఉంటాయి. వీటిపై తొక్కని వలుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులో చెక్క, లవంగు, బిర్యానీ ఆకు, అలాగే యాలకులు వేసి కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా దోరగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అది ఫ్రై అవుతూ ఉండగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే అల్లం, వెల్లుల్లిపాయలని వేసుకొని ఒక 2 నుంచి 3 టమాటాలని కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసి ఇలా ఉల్లిపాయలని చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ టైంలో కూరకు సరిపడా కారం, అలాగే మంచి కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కూరకు సరిపడా ఉప్పు, ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి టమాటో పేస్ట్ని వేసుకొని మొత్తం ఉల్లిపాయలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒకసారి ఆయిల్లో మగ్గించాలి. ఒకసారి మళ్ళీ మూత తీసి చూస్తే కొద్దిగా ఫ్రై అయి ఉంటుంది. ఈ టైంలో కొంచెం ఇప్పుడు 2 నుంచి 3 స్పూన్ల పెరుగును తీసుకొని మెత్తగా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ మొత్తం పెరుగు గ్రేవీలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి మగ్గించుకోవాలి. తర్వాత మధ్యలో ఆయిల్ పైకి తేలాక ఒకసారి కలుపుకొని మీకు గ్రేవీకి సరిపడా మంచినీళ్ళను పోసుకొని ఒకసారి సాల్ట్ సరిపోకుంటే సాల్ట్ చెక్ చేసి వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే నా దగ్గర పచ్చి బఠానీలు ఉంటే వేసుకుంటున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గరకు ఉడికించుకుంటూ ఉండాలి. మీకు ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి ఉడికించుకుంటూ ఉండాలి. మధ్యలో మంచి ఫ్లేవర్ కోసం కసూరి మేతిని తీసుకొని నలిపి వేసుకోవాలి. అలాగే లాస్ట్గా కొత్తిమీరని చల్లుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఆలూ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ curry bagara rice, veg pulao, biryani, సంగటి, చపాతీ ఎందులో అయినా చాలా tasty ga ఉంటుంది. తప్పకుండా మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.